అంబిక కనక మహాలక్ష్మి గొంతు నులుముతూ ఉంటే అప్పుడే విహారీ వచ్చి అత్తా అని చెప్పి డోర్ కొడుతూ ఉంటాడు. ఇక అంబిక కనక మహాలక్ష్మి గొంతును వదిలేస్తుంది. కనక మహాలక్ష్మి డోర్ చాటును దాక్కుంటుంది. అంబిక డోర్ ఓపెన్ చేయకపోవడంతో విహారీ డైరెక్ట్గా రూమ్లోకి వస్తాడు. రూమ్ అంతా చిందరవందరగా ఉండటం చూసి అత్త are you okay అని చెప్పి అంటూ ఉంటే ఫైన్, ఎందుకు వచ్చావో చెప్పు విహారీ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటే మార్నింగ్ ప్రాజెక్ట్ని వేరే వాళ్ళకి ఇద్దామనుకున్నాం కదా, అందుకని నీకు కూడా ఇష్టమేనని సైన్ చేయాలత్తా అని చెప్పి విహారీ అంటూ ఉంటే అవన్నీ చూసుకోవడానికి నువ్వున్నావు కదా విహారీ అని చెప్పి అంబిక అంటూ ఉంటే కంపెనీ డైరెక్టర్గా నీ సంతకం ఇంపార్టెంట్ అత్తా, ఇదిగోండి సైన్ చేయండి అని చెప్పి విహారీ అంబికకు ఫైల్ ఇవ్వగానే అంబిక సైన్ చేస్తూ ఉంటుంది. విహారీ, నేను ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చావు. ఈ ప్రాజెక్టుపై నేను సంపాదించాలనుకున్నంతా కూడా సంపాదించకుండా అడ్డుపడ్డావు. నీ సంగతి చెప్తాను విహారీ అని చెప్పి అంబిక మనసులో అనుకొని ఫైల్ మీద సైన్ చేసేస్తుంది. Thank you అత్త అని చెప్పి విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అంబిక కనక మహాలక్ష్మి డోర్ చాటున ఉంటే చిటికలు వేసి మరీ దగ్గరకు పిలుస్తుంది. కింద కూర్చో అని చెప్పి అంబిక సైగ చేయడంతో కనక మహాలక్ష్మి అంబిక కాళ్ళ దగ్గర కూర్చుంటుంది. ఇదే నీకు ఫైనల్ వార్నింగ్. రేపు ఉదయం లేచేసరికి నా కంటికి కనిపించావు అనుకో నీ శవం కాటికి వెళ్తుంది, ఇక్కడి నుంచి పో అని చెప్పి గట్టిగా అంబిక అరవటంతో కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కనక మహాలక్ష్మి పండు అన్ని వంటలు చేసి డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంటారు. అబ్బబ్బబ్బా, ఈ చేపల పులుసు వాసన చూస్తుంటేనే గుమగుమలాడిపోతుంది. ఎప్పుడు ముద్ద కలిపి నోట్లో పెట్టుకుందామా అనిపిస్తుంది. కాస్తంత వేడన్నంలో ఈ చేపల పులుసు వేసుకొని తింటే ఆహా అని చెప్పి పండు అంటూ ఉంటే అలా కాదు పండు, తిందుగానిలే నువ్వు కూడా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే అందరూ తిన్నదాకా వెయిట్ చేయాలి కదమ్మా అని చెప్పి పండు అంటూ ఉంటే వంట చేసిన వాళ్ళ చేతులు అతిథి విస్తర తీసే వరకు అన్నం ముట్టకూడదంట పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే నిజమేలేమ్మా నువ్వు చెప్పింది, సరే లక్ష్మమ్మ ఈ గ్లాస్లో వాటర్ వేస్తూ ఉండు అని చెప్పి పండు అంటాడు. పెద్దయ్య గారు పెద్దమ్మ గారు అందరూ కూడా భోజనానికి రండి, భోజనాలు రెడీ అని చెప్పి పండు అందరినీ పిలుస్తూ ఉంటాడు. ఇక అంబిక బయటకు వచ్చి కనక మహాలక్ష్మిని చూసి కోపంగా ముళ్ళుని తీసుకొచ్చి చేపల పులుసులో వేస్తుంది. ఒసే లక్ష్మి, ఈరోజు నువ్వు అయిపోయినట్టే అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఒరే పండు, వంట అయిందని అందరికీ దగ్గరకు వచ్చి చెప్పొచ్చు కదా, దండోరా వేసినట్టు ఏంటి అరుపులు అని చెప్పి కదంబరి అంటూ ఉంటే లంకంతిల్లు కదమ్మా, ఒక్కొక్కరిని పిలిచొచ్చేసరికి మొదటి మనిషి తిని చేతులు కడుక్కోవడం కూడా అయిపోతుంది అని చెప్పి పండు అంటూ ఉంటే కరెక్ట్గా చెప్పేవరా పండు అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. అవును ఈరోజు వంటలేంటి, వాసన గుమాయిస్తుంది అని భక్తవత్సలం అంటూ ఉంటే చేపల పులుసు అయ్యగారు అని చెప్పి పండు చెప్తూ ఉంటే ఎవరు చేశారు అని భక్తవత్సలం అడుగుతూ ఉంటే మన లక్ష్మమ్మ చేసింది అని చెప్పి పండు చెప్తూ ఉంటే అందరూ కూడా లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. లక్ష్మమ్మ నువ్వు అందరికీ అన్నం వడ్డించు, నేను కూర వేస్తాను అని చెప్పి పండు అంటాడు.
ఇక కనక మహాలక్ష్మి అందరికీ అన్నం వడ్డిస్తూ ఉంటే అంబిక మాత్రం కోపంగా కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. అబ్బబ్బబ్బా, నేలక ఇన్ని రోజులు చచ్చుబడ్డట్టుంది, ఈ కూర తినేసరికి ఎంత రుచిగా అనిపిస్తుందో, నిజంగా ఈ వంట లక్ష్మి చేసిందా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటే, మరి మన లక్ష్మమ్మ చేతి వంట అంటే ఏమనుకుంటున్నారు అయ్యగారు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. త్వరగా మీరు తినండి అయ్యగారు, నేను కూడా తినేస్తాను అని చెప్పి పండు అంటూ ఉంటే, పండు అనవసరమైన వాళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడటం మంచిది కాదు, ఎక్కువగా మాట్లాడితే భజన చేసినట్టు ఉంటుంది అని చెప్పి కదంబరంటుంది. అమ్మ యమున, నువ్వు కూడా భోజనాన్ని కూర్చో అని భక్తవత్సలు అంటూ ఉంటే, మీరందరూ తిన్నాక తింటాలేండి మావయ్య గారు అని చెప్పి యమున అంటుంది. అవును, విహారీ ఎక్కడా, భోజనానికి రాలేదేంటి అని చెప్పి భక్తవత్సలు అడుగుతూ ఉంటే, పైన రూమ్లో ఉన్నాడు మావయ్య గారు అని చెప్పి యమున చెప్తూ ఉంటే, ఒరే పండు విహారీని పిలు అని చెప్పి భక్తవత్సలు అంటూ ఉంటే, విహారీ బాబు విహారీ బాబు కిందికి రండి అని చెప్పి పండు పిలుస్తూ ఉంటే, ఏంటి పండు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే, భోజనానికి రండి అని చెప్పి పండు పిలవటంతో విహారీ కిందికి వస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి అక్కడే ఉంటే విహారీ ఎక్కడ చూస్తాడోనని టెన్షన్ పడుతూ, పండు నేను వెళ్ళి పెరుగు తీసుకొస్తాను, నువ్వు అందరికీ వడ్డించు అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. కనక మహాలక్ష్మి అలా వెళ్ళిపోగానే విహారీ కిందికి వస్తాడు. ఈరోజు వంటల స్పెషల్ ఏంట్రా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే, గుమగుమలాడే చేపల పులుసు మన లక్ష్మమ్మ చేసింది అని పండు చెప్తూ ఉంటే, విహారీ స్పెషల్ ఏంటని అడిగాడు. అంతేకాని ఎవరు చేశారు, వాటిలో ఏమేశారని అడగలేదు. ఎక్కువగా మాట్లాడకు, నీ నాలుక కట్ చేస్తాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, కాస్త మా అత్తయ్య దగ్గర జాగ్రత్తగా ఉండరా, ఎక్కువగా వాగే నీ నాలుకను కట్ చైనా కట్ చేస్తుంది, మా అత్తయ్య సంగతి నీకు తెలుసు కదా అని చెప్పి విహారీ అంటూ ఉంటే, అవును బాబు అని చెప్పి పండు అంటాడు. అమ్మా నువ్వు కూడా కూర్చో, భోజనం చేద్దాం అని చెప్పి విహారీ అంటూ ఉంటే అందరూ సంతోషంగా ఉన్నారు. నేను ఇక్కడ కూర్చుంటే ఆ సంతోషం అంతా కూడా పోతుంది, వద్దు నాన్న నువ్వు తిను అని చెప్పి యమున చెప్పడంతో ఇక విహారీ భోజనానికి కూర్చుంటాడు. యమున దగ్గరుండి విహారీకి అన్నం వడ్డిస్తూ ఉంటుంది. ఒరే విహారీ, నువ్వు ఎంత బరువు ఉన్నావో నీ ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్పు అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటే, ఎందుకు తాతయ్య అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే, రేపు గుళ్ళో తులాభారం ఉంది కదరా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. తులాభారం అంటే ఏంటి తాతయ్య అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, మీ బావ ఎంత బరువు ఉన్నాడో అంత బరువు బంగారాన్ని దేవుడికి కానుకగా ఇవ్వాలి అని చెప్పి యమున చెప్తూ ఉంటే, ఏంటి బావంత బంగారాన్ని దేవుడికి ఇవ్వాలా అని సహస్ర అంటూ ఉంటే, బంగారాన్ని దేవుడికి ఇవ్వలేం కాబట్టి బంగారం బదులుగా అంత బరువున్న బెల్లాన్ని ఇస్తారమ్మా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఎందుకు ఇదంతా అని సహస్ర అడుగుతూ ఉంటే, ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు లేకుండా మనం చేసే పని జరగాలని సహస్ర అని చెప్పి వసుధ చెప్తుంది. ఇక అలా అందరూ కూడా సంతోషంగా భోజనం చేస్తూ ఉంటే, నేను వేసిన ముళ్ళు ఎవరికీ తగలలేదేంటి, అందరూ లొట్టలేసుకుంటూ తింటున్నారు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి ఆ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది పద్మాక్షి అని చెప్పి కదంబరి అడుగుతూ ఉంటే ఏదో గుచ్చుకుందమ్మా ముళ్ళు లాంటిది అని పద్మాక్షి చెప్తూ ఉంటే చేపల పులుసులో ముళ్ళులే ఉంటాయి వదిన గారు, చూసుకొని తినాలి అని చెప్పి చారుకేష్ అంటాడు. అది ముళ్ళు లాంటిది, ముళ్ళు కాదమ్మా అని చెప్పి పద్మాక్షి అంటుంది. పద్మాక్షి నీ నోటి నుంచి రక్తం కూడా వస్తుంది అని పద్మాక్షి హస్బెండ్ చెప్తూ ఉంటే ఈ ఇంట్లో కొంతమంది నా రక్తం కళ్ళ చూడాలనుకుంటున్నారు అని యమున వైపు చూసుకుంటూ కోపంగా కిచెన్లోకి వెళ్తుంది. ఒరే పండు, ఈరోజు కూర చేసింది ఎవర్రా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే లక్ష్మమ్మ అని చెప్పి పండు చెప్పగానే నీకు నిజంగా వంటలొచ్చా, లేకపోతే నీ ప్రయోగాలన్నీ మాపైన చేస్తున్నావా? వస్తే చెయ్యి, లేకపోతే చచ్చుబడిందాల్లాగా ఒక మూలన కూర్చొని ఉండు. నీ చేతబడి ప్రయోగాలన్నీ మా పైన చెయ్యకు. అసలు నువ్వు ఈ ఇంట్లో ఉండటమే దరిద్రం అనుకుంటే పులుసు గొలుసు అనుకుంటూ మా నెత్తిన కూర్చుంటున్నావు అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక పద్మాక్షి కనక మహాలక్ష్మి చెంప పగలగొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పద్మాక్షి కాస్త పెరుగన్నమన్నా తిందు రావే అని కదంబరి పిలుస్తూ ఉంటే తిన్నది చాలు, రేపైనా పూజకు ఇలాంటి దరిద్రపు మొహాల వల్ల ఎటువంటి ఆటంకం కలగకుండా చూసుకోండి. రేపేదైనా జరగరాంది జరిగిందనుకో ఎట్టి పరిస్థితిలో నేను ఎవరిని క్షమించను అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఈ ఇంట్లో రోజు రోజుకి అసలు ప్రశాంతంగా అన్నం తినటానికి కూడా సమయం ఉండట్లేదు అని చెప్పి అంబిక కూడా మధ్యలోనే హ్యాండ్ వాష్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మా, అత్తయ్య అన్న మాటలకు లక్ష్మి బాధపడ్డదేమో, ఒకసారి వెళ్ళి చూసిరమ్మా అని చెప్పి విహారి చెప్తూ ఉంటే సరే నానా అని చెప్పి యమునంటుంది. ఏంటి తాతయ్య ఈ మధ్య ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో ఒక గొడవలు అని చెప్పి విహారి అంటూ ఉంటే ప్రతి ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుందిలే మనోడా, రవ్వంత విషయాన్ని పట్టుకొని రాకెట్ అంత చేయాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పి భక్తవత్సలం అంటాడు. ఇక కనక మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. పద్మాక్షి చెంప పగలగొట్టిన విషయాన్ని చేతనైతే చెయ్యి, లేకపోతే చచ్చుబడిన దానిలాగా ఒక మూలన కూర్చో అన్న మాటను గుర్తు తెచ్చుకుంటుంది. ఇంతలో యమున వస్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే సంతోషాన్ని ఎవరితో పంచుకోకపోయినా ఎటువంటి సమస్య ఉండదు, కానీ మనసులో ఉన్న బాధని ఎవరో ఒకరితో పంచుకోకపోతే మనసంతా భారంగా ఉంటుంది. నీ పైన పడే నిందలను దెబ్బలను నేను ఎలాగో ఆపలేకపోతున్నాను, కనీసం నీ బాధనైనా పంచుకుందామని వచ్చాను లక్ష్మి అని చెప్పి యమున అంటుంది. మా వదిన చేసిన దానికి నన్ను క్షమించు, నిజం తెలుసుకోకుండా ఆవిడ తొందరపడి నీ పైన చెయ్యి చేసుకుంది అని చెప్పి యమున అంటూ ఉంటే మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటమ్మా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును, నీకు ఎవరిపైనా కోపం రాదా అని చెప్పి యమున అంటూ ఉంటే కోపం వల్ల ఏం ఉపయోగం అమ్మా, కోపగించుకోవడం వల్ల సమస్యలు పెరుగుతాయే కానీ తగ్గవు. ఎవరిపైనా అయినా అరిస్తే మనశ్శాంతిగా ఉంటామంటే మనశ్శాంతిని కోల్పోతాము.
అలాంటి కోపం ద్వేషం పెంచుకొని ఏం ఉపయోగం అమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, నీ నడవడికే కాదు నీ మాట తీరు కూడా నాకు బాగా నచ్చింది. నీలాంటి అమ్మాయి ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, ఎప్పుడూ కష్టపడకూడదు అని చెప్పి యమున అంటూ ఉంటే, జీవితంలో జరిగే ఒడిదొడుకులకు అలవాటు పడిపోయానమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక అలా మాట్లాడుతూ ఉంటే యమునకు కనక మహాలక్ష్మి మెడలో పసుపు తాడు కనిపిస్తుంది. ఏంటా అని బయటకు తీసి చూసేసరికి మంగళసూత్రం. మంగళసూత్రాన్ని చూసి యమున ఒక్కసారి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో కనక మహాలక్ష్మి ఏం చెప్పబోతుంది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.